అమ్మల్ల సోమన్న సాంబయ్య రాజేశం శ్రీరాములెంకన్న శంకరయ్య కుంభలక్ష్మయ్యతో కూడేటోళ్ళం. గొర్రెంక గువ్వల మీట పట్టుకొని జల్లబాయి కెల్లబోయేటోళ్ళం. ఎదురైన కళ్ళంలో మీట పెట్టేటోళ్ళం. పెద్ద వేటగన్ల లెక్క ఫోజులు ఇచ్చేటోళ్ళం. గిచ్చి కయ్యాలు పెట్టేటోళ్ళం. పెద్ద శబ్దాలతో పిట్టలు లేపేటోళ్ళం. తగిరేసి పుల్లల మీటలల్లుకొని పూరేడు విట్టలు పెట్టేటోళ్ళం. శనగ పిట్టల గుళ్ళు ఎతికేటోళ్ళం. చిన్నగా ఉచ్చులు పెట్టేటోళ్ళం. రేట పొదల కింది కోయిలాలు ఏరుకొచ్చి ఎంచి బుక్కేటోళ్ళం. జీడి పండ్లు ఏరుకొచ్చుకొని కట్టె పుల్లకు గుచ్చి కాల్చేటోళ్ళం. చింతగూడెం చిన్నగెల్లెటోళ్ళం. చింతకాయలు రేగు పండ్లు తెచ్చి వాడకిన్ని పంచి మేమిన్ని తినేది. చిత్ర విచిత్రంగా మేమంతా తిరిగేది పల్లె నా చిన్న పల్లె. నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది పల్లె నా చిన్న పల్లె. నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది పల్లె నా చిన్న పల్లె. నిన్ను తలుసుకుంటే మనసు ఉరకలెత్తుంటుంది పల్లె నా చిన్న పల్లె. నిన్ను యాది చేస్తే గుండె గుబులయ్యిపోతుంది పల్లె నా చిన్న పల్లె. ఇవి చిన్ననాటి జ్ఞాపకాలు అన్నీ పోగు చేసి ఒక పాట రాసిన, చిన్న చిన్న ముక్కలుగా రిలీజ్ చేస్తున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి మంచిగుంటే.